Guntur auto Nagar లోని రామ్ core auto dealers అతుల్ జెమిని ప్లస్ పేరుతో నూతన CNG ఆటోను మార్కెట్లోకి ప్రవేశపెట్టింది. ఆటో మెకానిక్ల సమక్షంలో సోమవారం షోరూంలో ఈ ఆటో ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. అతుల్ సంస్థ national marketing sales manager Ranjan, South India zonal manager KS Ramarao, Ramcor manager director KVS Prakash Rao Gemini plus ఆటోను ఆవిష్కరించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ లోకెల్లా మొట్టమొదటిసారిగా గుంటూరులో జెమిని ప్లస్ ఆటోను అందుబాటులోకి తీసుకుని రావడం జరిగిందని చెప్పారు. ఆటో డ్రైవర్ల అవసరాలకు అనుగుణంగా రూపొందించిన ఈ ఆటో కేజీ గ్యాస్ తో 50 కిలోమీటర్లు ప్రయాణిస్తుందని తెలిపారు. ఇంటిగ్రేటెడ్ టెక్నాలజీతో తక్కువ బరువైన ఇంజన్, అధిక సామర్థ్యం ఈ ఆటో ప్రత్యేకత అని అన్నారు. రామ్ కోర్ సంస్థ ప్రతినిధి నాగలింగం, అతుల్ ప్రతినిధులు ఇమ్రాన్ పాషా, శ్రీధర్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
इंडस्ट्री में हमारा सबसे ज्यादा ग्राउंड क्लियरेंस इसका 200 Andhra rain road.
మన ఆంధ్రాలో కొన్ని కొన్ని చోట్ల వర్షాలు బాగా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఎక్కువ డ్రైవర్ ఎవరైతే బండి నడుపుతారో వాడు ఎక్కువ ఎర్న్ చేసుకోవచ్చు.
ఏం చేశారు? దృఢమైన, నమ్మకమైన నాణ్యమైన, ఎక్కువ ఆదాయం, ఎక్కువ మేము అన్వీల్ చేయబోతున్నాము, లాంచ్ చేయబోతున్నాము.
ఈజీగా ఉందా?
చీరాల తప్పకుండా.
తప్పనిసరిగా ఓకే, డన్.
మీ చేనేదే ఉంది.
అందుకే.
మరి.
Today we have come out with Atul Gemini Plus, a new model with the best in the class in this industry, with the highest mileage in particular this segment. And the product name is Gemini Plus, which is standing behind this. And Guntur being the most prominent market for this small category vehicle. And in Andhra Pradesh, we have first decided to launch at this place because this is a major hub. And With the support of all the existing customer and mechanics, and they have appreciated this product, and we think we will be in coming couple of months we'll get the success with a good numbers, with a good volume.
చాలా చాలా శుభకరమైన రోజు. మన గుంటూరులో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మనం జెమినీ ప్లస్ లాంచ్ చేస్తున్నాం. జెమినీ ప్లస్ CNG vehicle launch చేస్తున్నాం. అతుల్ వెహికల్స్ ఏ విధంగా అయితే అన్ని అతుల్ వెహికల్స్ కస్టమర్స్ దృష్టిలో ఉంచుకుని తయారు చేస్తామో, అదే విధంగా ఈ వెహికల్ కూడా ప్రత్యేకంగా కస్టమర్స్ దృష్టిలో ఉంచుకుని వాళ్ళ ఆదాయాన్ని దృష్టిలో ఉంచుకుని తయారు చేసాం. మనకి అత్యంత మైలేజ్ ఇస్తుంది. CNG కేజీకి దగ్గర దగ్గర 50 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుంది. ప్లస్ చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు బండిని. ప్రతి మెకానిక్ కూడా రిపేర్ చేయగలిగేటట్టుగా ఉంటుంది. లెగ్ స్పేస్ కానీ, లగేజ్ స్పేస్ కానీ, వెనకాల మన సీట్ వెనకాల ఉండే లగేజ్ స్పేస్ కానీ చాలా బాగుంటుంది. కస్టమర్స్ కానీ, డ్రైవర్స్ కానీ, ప్యాసింజర్స్ కానీ చాలా ఈజీగా జర్నీ చేయడానికి, డ్రైవ్ చేయడానికి అనుకూలంగా ఉండే బండి. మీ అందరికీ తెలుసు, రామ్కోర్ అనేది గత 25 ఏళ్లగా గుంటూరులో ఉన్న ఆటోమొబైల్ డీలర్షిప్. వాళ్ళకి కస్టమర్ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళకి ఎలా సర్వీస్ చేయాలి, వాళ్ళని ఎలా సపోర్ట్ చేయాలి అనేది బాగా తెలిసిన డీలర్. కాబట్టి ఆ డీలర్షిప్ లోనే మనం ఆంధ్రాలో మొట్టమొదటిసారిగా జెమినీ ప్లస్ CNG launch చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళ కస్టమర్స్ కానీ, ఫైనాన్సర్స్ కానీ అన్ని రకాల జనాలకి వాళ్ళు మంచి సపోర్ట్ ఇస్తారు. అందుకని మనం మొట్టమొదటిసారి గుంటూరులో లాంచ్ చేస్తున్నాం ఈ బండి. జనాలందరినీ దీన్ని ఒకసారి
అతుల్ ఆటో ఇలాంటి మంచి ప్రోడక్ట్ గుంటూరుతో స్టార్ట్ చేయాలి ఆంధ్రాలో అని డిసైడ్ చేసింది. సో అది చాలా మాకు సంతోషంగా ఉంది. అండ్ గత 25 ఏళ్ళుగా ఈ మార్కెట్లో మాకు అనుభవం ఉంది. ఎలాంటి ప్రోడక్ట్ అయితే ఈ మార్కెట్లో తొందరగా యాక్సెప్ట్ చేస్తారు, ఎలాంటి ప్రోడక్ట్ కోసం ఎదురు చూస్తున్నారు కస్టమర్లు అనేది మాకు చాలా ఐడియా ఉంది. అందుకని ఎప్పుడైతే అతుల్ కంపెనీ ఈ ప్రోడక్ట్ తయారు చేసిందో మేము కూడా చాలా సంతోషపడ్డాం. అండ్ ఇవాళ ఫస్ట్ థింగ్ ఏంటంటే, మేము అనుకున్నది ఏంటంటే మెకానిక్లు అందరూ ఈ ప్రోడక్ట్ చూడాలి ఫస్ట్. ఎందుకంటే రేపు దాన్ని సపోర్ట్ చేయాల్సింది, దానికి వెనకుండి నడిపించాల్సింది వాళ్ళు కనుక. సో ఇవాళ వాళ్ళ ముందే వాళ్ళతోనే ఆ ప్రోడక్ట్ అన్వీలింగ్ చేసాం. ఇవాళ నుంచి రేపు అన్ని చోట్ల కూడా గుంటూరు జిల్లాలో ఎక్కడెక్కడైతే CNG ఉందో అక్కడ అన్ని చోట్ల కూడా ఈ ప్రోడక్ట్ని మేము లాంచ్ చేస్తాం. అదే కాదు, ఇక్కడ గుంటూరు నుంచి శ్రీకాకుళం ఎక్కడైతే CNG pumps ఉన్నాయో ఆ మార్కెట్లన్నింటిలో కూడా నెక్స్ట్ లాంచ్ చేస్తాం.